నమస్కారం, నేను మిస్ సిఎస్. ప్రభుత్వం ఇచ్చే 6000 రూపాయల పెన్షన్ను పొందడానికి అవసరమయ్యే వికలాంగుల ధృవీకరణ పత్రానికి సంబంధించినటువంటి స్లాట్స్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ స్లాట్స్ 2 నెలలుగా కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. ఈ జనవరి నెలకు సంబంధించినటువంటి స్లాట్స్ను సెర్ప్ కార్యాలయం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక మనకు ఇక్కడ తెలంగాణలోని అన్ని జిల్లాలు కూడా 30వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు ఆయా జిల్లాల డిఆర్డిఓలు ఈ స్లాట్స్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు ఆల్రెడీ నల్గొండ జిల్లా డిఆర్డిఓ గారు ఈ నెల 30వ తారీఖునే స్లాట్స్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. రేపు నిజామాబాద్లో కూడా ఈ sadarem స్లాట్స్ను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా 10వ తారీఖు లోపు అన్ని జిల్లాల వారు ఈ sadarem స్లాట్స్ను రిలీజ్ చేస్తారు. వీటి కోసం ఈ sadarem ధృవీకరణ పత్రం కోసం ఎదురు చూసేవారు దీనిపైన దృష్టి పెట్టి ఈ sadarem స్లాట్స్ని బుక్ చేసుకొని మీరు జిల్లా డిస్ట్రిక్ట్ మెడికల్ బోర్డుకు వెళ్ళినట్లయితే మీకు పరీక్షలు నిర్వహించి sadarem సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ ఉంటే మాత్రము ప్రభుత్వం మీకు 6000 రూపాయల పెన్షన్ను మంజూరు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ స్లాట్స్ తీసుకోవడానికి మీరు మీ సేవకు వెళ్ళవలసి ఉంటుంది. మీ సేవకు వెళ్ళే సందర్భంలో క్యాండిడేట్ తప్పనిసరిగా వెళ్ళాలి. అదేవిధంగా క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఒక ఫోటో, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళినట్లయితే వారు స్లాట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ వికలాంగుల కేటగిరీలకు సంబంధించి మీరు దేనితో బాధపడుతున్నట్లయితే, అంటే మీరు శారీరక వైకల్యంతో బాధపడుతున్నట్లయితే లోకోమోటర్ డిజబిలిటీలో అంటే శారీరక వైకల్యంలో స్లాట్ను బుక్ చేసుకోండి. అదేవిధంగా మీకు కంటి చూపు సమస్యతో బాధపడుతున్నట్లయితే ఇక్కడ విజువల్లీ ఇంపైర్డ్ కేటగిరీలో బుక్ చేసుకోండి. అదేవిధంగా మీరు చెవిటితనంతో బాధపడుతున్నట్లయితే హియరింగ్ ఇంపైర్డ్లో బుక్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ బుద్ధిమాంద్యత అంటే మెంటల్ రిటైర్డ్ కానివ్వండి, మెంటల్ ఇల్లీనెస్ కానివ్వండి, ఈ వ్యాధులతోని బాధపడుతున్నట్లయితే ఇక్కడ ఎంఐ కానీ ఎంఆర్లో కానీ మీరు స్లాట్ బుక్ చేసుకోండి. ఆ స్లాట్ బుక్ చేసుకున్న సందర్భంలో అన్ని వివరాలు అందులో ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని ప్రకారం మీరు ఫాలో అయ్యి sadarem సర్టిఫికేట్ను పొందండి. ఇక మనకు నల్గొండ జిల్లా యొక్క షెడ్యూల్ రావడం అనేది జరిగింది. ఈ నల్గొండ జిల్లాలో ఏ ఏ ప్రాంతాల వారికి ఎప్పుడు ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది అన్న వివరాలను డిఆర్డిఓ గారు రిలీజ్ చేశారు. ఇక్కడ శారీరక వికలాంగులకు సంబంధించి నియోజకవర్గాల వారీగా ఈ డేట్లను ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ మనకు దేవరకొండ, మిర్యాలగూడ, నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లోని మండలాల వారికి వీరికి శారీరక వికలాంగులకు మాత్రమే 5వ తారీఖు, 8వ తారీఖు, 20వ తారీఖు, 24వ తారీఖు, 30వ తారీఖు ఈ క్యాంపులను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గంలోని మండలాలతో పాటు శాలిగౌరారం మండలంలోని శారీరక వికలాంగులకు 6వ తారీఖు, 29వ తారీఖు, 22వ తారీఖు, 19వ తారీఖు, 31వ తారీఖు ఈ క్యాంపులను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇది దృష్టి పెట్టుకోండి. ఇవి శారీరక వికలాంగులకు సంబంధించినటువంటి క్యాంప్ షెడ్యూల్. ఆ తర్వాత ఇక్కడ మనకు మెంటల్ రిటార్డేషన్ మరియు మెంటల్ ఇల్లీనెస్ వారికి దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లోని మండలాల వారికి 2వ తారీఖున ఈ క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. మునుగోడు మరియు నకిరేకల్, నల్గొండ నియోజకవర్గాలతో పాటు శాలిగౌరారం మండలం వారికి ఈ నెల 16వ తారీఖున ఈ క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత విజువల్ ఇంపైర్డ్, చూపు అంటే కంటి చూపు సమస్యతో బాధపడుతున్నటువంటి వారికి, ఆ తర్వాత అంధులకు సంబంధించి ఇక్కడ మనకు దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని మండలాల వారికి 3వ తారీఖున, ఈ నెల 3వ తారీఖున పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గాలతో పాటు ఇక్కడ శాలిగౌరారం మండలం వారికి ఈ నెల 17వ తారీఖున క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ హియరింగ్ ఇంపైర్డ్, చెవిటి మూగ వారికి సంబంధించి దేవరకొండ, మిర్యాలగూడ మరియు నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లోని మండలాల వారికి ఇక్కడ 11వ తారీఖున ఈ క్యాంపులు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మునుగోడు, నకిరేకల్, నల్గొండ నియోజకవర్గాల్లోని మండలాలతో పాటు శాలిగౌరారం మండలం వారికి ఈ నెల 18వ తారీఖున ఈ క్యాంపులను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ క్యాంపులకు సంబంధించినటువంటి షెడ్యూల్ను నేను డిస్ప్లే చేస్తాను. మీరు తీరిగ్గా రాసుకుని వెంటనే మీ సేవకు వెళ్ళి స్లాట్ బుక్ చేసుకుని అందులో సూచించిన ప్రకారం మీరు మెడికల్ బోర్డుకు హాజరు కండి. ఓకే ఫ్రెండ్స్, ఈ sadarem క్యాంపులకు సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ ఉన్నా కానీ వెంటనే Antharnetra మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.